భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు నిన్నటి రోజున దసరా పర్వదినాన్ని పురస్కరించుకొని గుజరాత్లోని భుజ్ ప్రాంతంలో కేంద్ర బలగాలు ఏర్పాటు చేసినటువంటి ఆయుధ పూజ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ భారత్ పాక్ మధ్య వివాదంగా ఉన్నటువంటి సర్ క్రిక్ ప్రాంతం ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో పాక్ ప్రభుత్వం మిలిటరీ క్యాంపులను విస్తరించేటువంటి ఆలోచన చేస్తున్నారనే విషయం మాకు తెలిసింది. ఒక్క అడుగు ముందుకు పడినా మా టార్గెట్ కరాచీ పోర్ట్ అని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. అంతేకాదు, ఎలాంటి దురాలోచన చేసినా సరిహద్దులు మారిపోతాయి, మ్యాప్లు మారిపోతాయి, చరిత్ర కూడా మారిపోద్ది అనే విధంగా తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. వాస్తవంగా భారత్కు పాక్ మధ్య ఉన్నటువంటి వివాదాలు గుర్తుకొచ్చినప్పుడు అందరం కూడా ఆలోచించేటువంటిది కశ్మీర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. కశ్మీర్లో పీఓకేకు మన కశ్మీర్కు మధ్య ఉన్నటువంటి వివాదాన్నే ఎక్కువసార్లు ప్రస్తావించడం, మాట్లాడుకోవడం జరుగుతుంది. దానితో పాటు పాకిస్తాన్ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభ పరిస్థితి దృష్ట్యా సర్ క్రిక్ ప్రాంతం కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అసలు ఏంది ఈ సర్ క్రిక్ ప్రాంతం అనేది మనం ఒకసారి చూస్తే, ఈ సమస్య అనేది భారత్ పాక్లు విడిపోక ముందు నుంచి ఉంది, విడిపోయిన తర్వాత కూడా ఉంది. ఇది తొంభై ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి పాక్కు భారత్ మధ్య సముద్ర సరిహద్దు కలిగినటువంటి ఒక వివాదాస్పద ప్రాంతంగా చెప్పవచ్చు. ఈ ప్రాంతం చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతం. ఎంత ముఖ్యమైందంటే పాకిస్తాన్ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం గట్టెక్కించడానికి ఈ తొంభై ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి ప్రాంతం వాళ్ళు గిన చేజిక్కించుకోగలిగితే వాళ్ళ దేశం ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడవచ్చు అనేటువంటి ఆలోచనలో ఉన్న ఉన్నంత ఆర్థిక ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాంతం కూడా దాన్ని చెప్పవచ్చును. ఇది వాస్తవంగా పంతొమ్మిది వందల ఆరు అప్పుడు బ్రిటిష్ ఇండియా పరిపాలన కింద ఉన్నప్పుడే సమస్య వచ్చేది. అప్పుడు కచ్ పాలకుడికి ఆ విధంగా అటువైపు ఉన్నటువంటి సింధు ప్రభుత్వానికి మధ్య కర్రల కోసం, కట్టెలు అంటే వంట చెరుకు ఉపయోగించేటువంటి కట్టెల కోసం అప్పుడు వివాదం జరిగేది. కానీ అప్పుడు ఉన్నటువంటి ఈ బ్రిటిష్ ప్రభుత్వాలు వాళ్ళ మధ్య సయోధ్య చేకూర్చడం వల్ల అవి తాత్కాలికంగా ఎప్పుడప్పుడు వివాదాలు సమస్య పోవడం, పెద్దగా బయటకు వచ్చేటివి కాదు. ఇప్పుడు అసలు ఈ సర్ క్రిక్ ప్రాంతం అనేది భారత్లో గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కచ్చుకు అటువైపు పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్కు మధ్య సరిహద్దుగా ఉన్నటువంటి ప్రాంతం. అంటే భారత్కు పాకిస్తాన్కు సరిహద్దుగా ఉన్నటువంటి ప్రాంతం. అయితే ఈ ప్రాంతం అనేది భూభాగం కాకుండా ఒక సముద్ర సరిహద్దుగా ఉన్నటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు.
దీనికోసం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడు వివాదంగానే మిగిలిపోయింది. భారత్ చాలాసార్లు ప్రయత్నం చేసింది ఈ వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇచ్చింది, కానీ వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. సరే, ఈ మధ్య కాలంలోనే భారత్ మనకు పహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత తీవ్ర ఉద్రిక్తతలు జరిగినాయి. దాని తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలు చూసినాం. పాకిస్తాన్ ఏ వేదిక మీదైనా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ ఉగ్రవాద చర్యలు ప్రోత్సహించే విధంగా ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటి విషయము భారత్ అన్ని వేదికల మీద తీవ్రంగా దుయ్యబట్టడం జరిగింది. చైనా జరి చైనాలో జరిగినటువంటి ఎస్సీఓ సమావేశంలో కానీ, యుఎన్ఓలో జరిగినటువంటి సమావేశంలో కానీ, ఇక్కడ అవకాశం జరి అవకాశం దొరికిన ప్రతి చోట కూడా భారత్ పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను ఎండగడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ రాజ్నాథ్ సింగ్ గారు ఈ అంశం తెచ్చిన తర్వాత దీనిపైన మళ్ళీ నిన్నటి నుంచి భారీ ఎత్తున చర్చ జరుగుతుంది. వాస్తవంగా ఇది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి ప్రాంతం, వాళ్ళకు కీలకమే, మనకు కీలకమే. సరే, మన కోణంలో మనం చూసినప్పుడు మనకు మనగా ఎప్పుడు ఎవరి మీద దాడి చేయాలని కానీ ఇతర భూభాగాన్ని ఆక్రమించుకోవాలనేటువంటి ప్రయత్నం భారత్ ఇంతవరకు ఎప్పుడు చేయలే, చేసే అవకాశం కూడా ముందు పరిశీలించదు, అంత అవసరం కూడా లేదు. కానీ పాకిస్తాన్ వచ్చేసి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు అందరికీ బాగా గుర్తుందంటే అమెరికా వెళ్ళిండ్రు. ఎవరెవరు? పాకిస్తాన్ ప్రధాని షబాజ్ షరీఫ్, అక్కడ సైనిక అధ్యక్షుడు అసీం మునీర్ వెళ్ళి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఒక ప్రీషియస్ స్టోన్స్ చూపించడం జరిగింది. అదే రంగురాళ్ళు, విలువైనటువంటి రాళ్ళు ఏంటి చూపించడం జరిగింది. అవి మన పాకిస్తాన్లో పుష్కలంగా ఉన్నాయి. వాటిని వెలికి తీసి మార్కెటింగ్ అంటే వాణిజ్యం చేసేటువంటి స్థాయి స్తోమత మాకు లేదు, మీరు అంటే అమెరికా మీరు సహకరిస్తే ఈ ప్రయత్నం చేస్తాం, ఈ ప్రయత్నం వల్ల చైనాకు ధీటుగా మనము ఈ వ్యాపారం చేసే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఈ ప్రీషియస్ స్టోన్స్ కానీ రంగురాళ్ళు రకరకాలైనటువంటి వాటిల్లో చైనా టాప్లో ఉంది ఆ రకమైనటువంటి వ్యాపారంలో, వాణిజ్యంలో. ఇప్పుడు పాకిస్తాను ట్రంప్ ముందల పెట్టినటువంటి ఒక అంశం ఏంటంటే ఇదే, ఈ స్టోన్స్ గురించే, ఈ ప్రీషియస్ స్టోన్స్ గురించి పెట్టడం జరిగింది. సరే, దాని మీద ట్రంప్ ఏ నిర్ణయం తీసుకుంటాడా అనేది పక్కన పెడితే, ఈ సర్క్రిక్ ప్రాంతంలో ఎంత విలువైందంటే అది సముద్ర వేటకు సంబంధించి, అంటే మత్స్యకారులకు సంబంధించి మత్స్య సంపద అనేది పుష్కలంగా ఉన్నటువంటి ప్రాంతం. కారణం ఏంటంటే సముద్రం ఆటుపోట్లకు అనువైనటువంటి ప్రాంతం అది. అదేవిధంగా పర్యాటకంగా కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతం. శీతాకాలంలో ఇతర దేశాల నుంచే అక్కడికి పక్షులు రావడం, ఆ విధంగా టూరిజంగా కూడా అది చాలా ప్రాముఖ్యతమైనటువంటిది. వీటన్నింటికంటే ఆర్థికంగా ఆ ప్రాంతంలో సహజ వనరుల్లో భాగంగా పెట్రోలియం గ్యాస్ నిక్షేపాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటిది సర్వేలో కూడా తేలడం జరిగింది. అయితే అంత తెలిసి అంత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ సరిహద్దు వివాదం కాబట్టి ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాకపోతే పాకిస్తాన్ ఇప్పుడు అలాంటి ఆలోచన చేస్తుందే? రాజ్నాథ్ సింగ్ గారు అన్నట్టు అటువైపు సింధు ప్రావిన్స్కు దగ్గరలో వాళ్ళ బార్డర్కి సంబంధించి ఈ రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో, అంటే ఈ యొక్క సర్క్రిక్ ప్రాంతంలో మిలిటరీ క్యాంపులు విస్తరిస్తున్నారు అనేటువంటి కామెంట్ చేసినారంటే అక్కడ వాళ్ళ ప్రయత్నం ఏదో జరుగుతుందిగా మనకు అర్థమవుతుంది. అది చేయడానికి కూడా కారణం లేకపోలేదు. ఈ మధ్య కాలంలోనే పాకిస్తాను సౌదీ అరేబియాతో సైనికపరమైనటువంటి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే సౌదీ అరేబియా పాకిస్తాన్ ఉమ్మడిగా ఇక మీదట ఈ రెండు దేశాల మీదకి ఏ దేశం యుద్ధానికి వచ్చినా లేదు కాలు దువ్వినా సైనిక దుశ్చర్యలు పాల్పడినా ఉమ్మడిగా ఎదుర్కోవాలి అనేటువంటి ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. బహుశా వాళ్ళ యొక్క బలం దొరికింది కాబట్టి ఇలాంటి ఆలోచన చేస్తున్నారేమో. అదేవిధంగా అమెరికా అండ కూడా ఉంది. మనం ఎన్ని మాట్లాడినా ఎన్ని చెప్పినా ట్రంప్ మోడీ ఇద్దరు <clears throat> మంచి దోస్తులని మనం ఎన్ని చెప్పినా కూడా చరిత్ర తీసుకుంటే ప్రతిసారి భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా పాకిస్తాన్కే ఎక్కువగా బాసటగా నిలబడినటువంటి చరిత్ర అమెరికాది. ఇది సరే కాలక్రమేణా కొంత మారినా చరిత్ర ప్రకారం తీసుకున్న ఎక్కువగా అదే జరిగింది. ఇప్పుడు ట్రంప్ కూడా అదే చేస్తున్నాడు. పాకిస్తాన్కు మనకు ఏదో సయోధ్య చేకూర్చినాడు, సమకూర్చినాడు, ఆ విధమైన ఆలోచన చేసినాడు, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని అంటున్నాడే తప్పక లోపల చేస్తున్నటువంటి చర్యలు అనేటివి ఖచ్చితంగా పాకిస్తాన్కు బాసటగా నిలబడమే కాదు, అవసరమైతే రెచ్చగొట్టే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. సరే, ఇదంతా ఇట్లుంటే ఈ రాన్ ఆఫ్ కచ్లో ఉన్నటువంటి ఈ సర్క్రిక్ ప్రాంతం ఆ విధంగా చాలా ముఖ్యమైనటువంటిది, ప్రాముఖ్యమైనటువంటిది మనం చెప్పుకుంటూ ఉంటే మన భారత్ తరపున మన రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి హెచ్చరిక కూడా ఏంది, మీరు పొరపాటునగిన అక్కడ ఏదన్నా చేయాలని ప్రయత్నం చేస్తే ఈ యొక్క వివాదంగా ఉన్నటువంటి ఈ సర్క్రిక్ ప్రాంతం నుంచి కరెక్ట్గా మూడు వందల కిలోమీటర్ల దూరంలో కరాచీ పోర్ట్ ఉంది. పాకిస్తాన్కు మొత్తానికి కలిపి రెండే రెండు పోర్టులు వాణిజ్యపరంగా చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అందులో కరాచీ ఒకటి, ఇంకొకటి వచ్చేసి వాళ్ళది అయినప్పటికీ అది చైనా మేనేజ్మెంట్లో ఉంది, అంటే చైనా వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో ఉన్నప్పటికీ అంతా చైనా వాళ్ళు చూసుకుంటున్నారు. మిగిలి ఉన్నది ఇది ఒక్కటే. రాజ్నాథ్ సింగ్ గారు అన్నట్టు ఒకవేళ ఈ లేదన్నా అలాంటి ఆలోచన చేసి దాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే మన బలగాలు భారత్ తరపున కరాచీ పోర్ట్ను టార్గెట్ చేస్తే, కరాచీ పోర్ట్ను ధ్వంసం చేస్తే పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇది రాజ్నాథ్ సింగ్ గారు నిన్న హెచ్చరించినటువంటి అంశం. చూద్దాం దీని మీద ఎట్లా ఉంటుందో. వాస్తవంగా ఈ సరిహద్దు దేశాలు సరిహద్దు వెంబడి వెంబడి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది. అటువైపు చైనా తీసుకున్నా, ఇటుపక్క పాకిస్తాన్ తీసుకున్నా, మిగతా ఉన్నా అంత లేదు. ముఖ్యంగా మనకు వచ్చేసి ఈ చైనాతోనే పాకిస్తాన్తోనే, అప్పుడప్పుడు నేపాల్తో కూడా చిన్న చిన్న వివాదాలు ఉండొచ్చు. ఏదేమైనా ఒక సంఘటన చల్లారక ముందే ఇంకొక వివాదం ఉన్నప్పటికీ ఆ వివాదాన్ని పాకిస్తాన్ తనంతట తానే వివాదాన్ని పెంచే విధంగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు అనేటివి చాలా కీలకమైనవిగా మనము చెప్పుకోవచ్చు.